అసలే అతిలోక సుందరి, అందగత్తెలు సైతం అసూయపడే అందం ఆమె సొంతం. అందానికి నిర్వచనం లేడీ సూపర్ స్టార్ Sridevi. తన అందంతో, అభినయంతో ఎంతో మంది అగ్రహీరోలతో నటించి సినీ ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపును సాధించిన అగ్రతార. దక్షిణాది నుండి ఉత్తరాది వరకు అన్ని సినిమాల్లో నటించి లేడీ సూపర్ స్టార్గా అవతరించింది. కానీ ఈ అందాల తార 2018 ఫిబ్రవరి 24న వివాదాస్పద రీతిలో 54 ఏళ్ల వయసులో అర్ధాంతరంగా తిరిగిరాని లోకాలకి వెళ్లిపోయింది. ఆమె మరణం అంతుచిక్కని రహస్యంగా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని తలపించింది. ఆమె మరణానికి సరియైన కారణం అయితే చెప్పలేకపోయారు. కొంతమంది గుండెపోటు వల్ల మరణించిందని, మరికొంతమంది సర్జరీ ఎఫెక్ట్ వల్ల మరణించిందని, ప్రమాదవశాత్తు కాలు జారి టబ్బులో పడి మరణించిందని. అసలే అందాల తార నాజుగ్గా కనిపించాలి, వయసు పెరుగుతున్నా తెలియకుండా జాగ్రత్త పడాలి, అతిలోక సుందరిగా తన గుర్తింపు చెదిరిపోకుండా కాపాడుకోవాలి అంటే స్పెషల్ డైట్ ఫాలో అవ్వాలి. స్పెషల్ డైట్ ఫాలో అయ్యి అందం విషయంలో తీసుకున్న జాగ్రత్త వల్లే విగతజీవిగా మారిపోయిందా? సినీ ప్రొడ్యూసర్ సునీల్ సింగ్ ఆరోపిస్తున్నట్లుగా 200 కోట్ల ఇన్సూరెన్స్ కోసం ఆమెను చంపివేశారా? శ్రీదేవి మరణించిన 5 ఏళ్ల తర్వాత బోని కపూర్ శ్రీదేవిది సహజ మరణం కాదని ఎందుకు అన్నాడు? దుబాయ్ పోలీసులు ఆమె బాత్ టబ్బులో పడి మరణించిందని ఇచ్చిన రిపోర్ట్ నిజమేనా, లేక ఏదైనా డెత్ మిస్టరీ దాగి ఉందా? శ్రీదేవి మరణించిన రోజు అసలు ఏం జరిగింది? దుబాయ్ పోలీసులు ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం చెప్పారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి. 2018 ఫిబ్రవరి 20న బోనీ కపూర్ అల్లుడి యొక్క వివాహం సౌదీలో జరుగుతుండటంతో ఫిబ్రవరి 18న కపూర్ ఫ్యామిలీ బోనీ కపూర్, శ్రీదేవి, అర్జున్ కపూర్ వీరితో పాటు అనిల్ అంబానీ లాంటి పారిశ్రామికవేత్తలు కూడా వివాహానికి హాజరయ్యారు. ఫిబ్రవరి 20న పెళ్లి ముగియడంతో ఫిబ్రవరి 22న ఉత్తరప్రదేశ్లో యూపీ ఇన్వెస్టర్ సమ్మిట్లో పాల్గొనేందుకు ఫిబ్రవరి 21న చిన్న కూతురు ఖుషీతో తిరిగి వచ్చాడు. శ్రీదేవి దుబాయ్లో ఉన్న తన చెల్లెలని కలవడం కోసం జుమెరాయ్ ఎమిరేట్స్ హోటల్లో ఉండిపోయింది. ఫిబ్రవరి 22న యూపీ ఇన్వెస్టర్ సమ్మిట్లో పాల్గొన్న బోనీ కపూర్ ఫిబ్రవరి 24న శ్రీదేవికి సడన్ సర్ప్రైజ్ ఇవ్వడం కోసం మధ్యాహ్నం ముంబై నుండి దుబాయ్కి ఫ్లైట్లో బయలుదేరి వెళ్లిపోయాడు. దుబాయ్ జుమేరాయ్ హోటల్లో స్టే చేస్తున్న శ్రీదేవి భర్త సడన్ గా రావడంతో నోట మాట రాక సర్ప్రైజ్ అవుతుంది. మన ఇండియన్ టైం ప్రకారం బోనీ కపూర్ శ్రీదేవి దగ్గరకు సాయంత్రం 6:30 గంటలకు చేరుకున్నాడు. కానీ దుబాయ్ టైమింగ్స్ ఇండియా టైమింగ్స్ తో కంపేర్ చేసి చూస్తే ఒక గంట ముందుగా ఉంటుంది. కాబట్టి బోనీ కపూర్ దుబాయ్ చేరుకున్నప్పుడు అక్కడ రాత్రి 7:45 అవుతుంది. సడన్ గా అక్కడికి వెళ్లి శ్రీదేవికి సర్ప్రైజ్ ఇచ్చిన బోనీ కపూర్ మరింత సర్ప్రైజ్ ఇద్దామని రొమాంటిక్ డిన్నర్ కి బయటకు వెళ్దామన్నాడు. సరేనన్న శ్రీదేవి డిన్నర్ కి వెళ్ళడానికి రెడీ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్ళింది. ఆ సమయంలో బోనీ కపూర్ టీవీలో వస్తున్న India versus South Africa T20 match చూస్తూ కూర్చున్నాడు. ఈ మ్యాచ్ లో ఇండియా 175 రన్స్ స్కోర్ చేసి సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం సాధించింది. మ్యాచ్ చూస్తూ రెస్ట్ తీసుకుంటున్న బోనీ కపూర్ ఫ్రెష్ అప్ అయి వస్తానన్న శ్రీదేవి ఎంతకీ బయటకి రాకపోవడంతో 30 నిమిషాల పాటు వేచి చూసి ఆమెను పిలుస్తాడు. కానీ బాత్రూం నుండి ఎలాంటి సమాధానం వినిపించలేదు. దాంతో బోనీ కపూర్ ఆమెను పట్టించుకోకుండా క్రికెట్ మ్యాచ్ చూడడంలో నిమగ్నమైపోయాడు. దుబాయ్ టైమింగ్స్ ప్రకారం రాత్రి 9 గంటల సమయంలో ఆమె ఎంతకీ రాకపోవడంతో బోనీ కపూర్ ఇంటర్కమ్ ద్వారా శ్రీదేవి ఉన్న బెడ్రూమ్ కి కాల్ చేస్తాడు. కానీ ఎలాంటి రిప్లై రాదు. దాంతో బోనీ కపూర్ డోర్ని గట్టిగా పుష్ చేసి గదిలోకి వెళతాడు. రూంలో శ్రీదేవి ఎక్కడా కనిపించకపోవడంతో బాత్రూంలోకి వెళ్లి చూస్తాడు. ఆమెను అలా చూసి స్థానువులా నిలబడిపోతాడు. ఎందుకంటే శ్రీదేవి నగ్నంగా బాత్ టబ్లో మునిగిపోయి పడి ఉంటుంది. భయపడ్డ బోనీ కపూర్ దుబాయ్లో ఉన్న తన స్నేహితుడికి కాల్ చేసి విషయం చెప్పడంతో స్నేహితుడు అక్కడికి చేరుకుంటాడు. విషయం తెలుసుకున్న లోకల్ పోలీసులు కూడా జుమెరాయ్ ఎమిరేట్స్ హోటల్ కి చేరుకుంటారు. రాత్రి 10 గంటల సమయంలో శ్రీదేవిని పక్కనే ఉన్న ఆల్ రషీద్ హాస్పిటల్ కి తరలిస్తారు. శ్రీదేవి డెడ్ బాడీని పరిశీలించిన డాక్టర్స్ సడన్ గా హార్ట్ స్ట్రోక్ రావడంతో మరణించిందని చెబుతారు. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నదంతా బోనీ కపూర్ స్టేట్మెంట్ లో చెప్పిన విషయాలు. మరొక వైపు శ్రీదేవి మరణానికి మరో థియరీని చూస్తే ఇది బోనీ కపూర్ స్టేట్మెంట్ కి విరుద్ధంగా ఉంటుంది. ఈ థియరీ ప్రకారం శ్రీదేవి తాను స్టే చేస్తున్న హోటల్ స్టాఫ్ కి కాల్ చేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకురమ్మని చెబుతుంది. దాంతో హోటల్లోని స్టాఫ్ మెంబర్ శ్రీదేవి రూమ్ కి వెళతాడు. కానీ శ్రీదేవి డోర్ ఓపెన్ చేయదు. ఈ విషయం స్టాఫ్ తన సీనియర్ కు చెప్పడంతో శ్రీదేవి ఉన్న రూమ్ కి వచ్చి చాలాసేపు డోర్ నాక్ చేసినా శ్రీదేవి డోర్ ఓపెన్ చేయకపోవడంతో స్టాఫ్ మెంబర్ తన దగ్గరున్న మాస్టర్ కీతో డోర్ ఓపెన్ చేసి రూములోకి వెళతారు. లోపలికి వెళ్లి చూస్తే శ్రీదేవి స్పృహ కోల్పోయి డోర్ పైన పడిన దృశ్యం కనిపిస్తుంది. దాంతో హోటల్ ఎమర్జెన్సీ వారు శ్రీదేవిని ఆల్ రషీద్ హాస్పిటల్ కి తరలిస్తారు. ఇక్కడ మనం గమనించి చూస్తే బోనీ కపూర్ ఇచ్చిన స్టేట్మెంట్ కి హోటల్ స్టాఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ కి చాలా తేడా ఉంది. కానీ దుబాయ్ పోలీసులు హోటల్ స్టాఫ్ స్టేట్మెంట్స్ ను పట్టించుకోకుండా కేవలం బోనీ కపూర్ ఇచ్చిన స్టేట్మెంట్ ను మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. ఈ రెండు స్టేట్మెంట్లలో ఏది నిజమో మీరే గమనించండి. గమనించి కామెంట్ చేయండి. 2018 ఫిబ్రవరి 24న దుబాయ్ పోలీసులు శ్రీదేవి డెత్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆమె డెడ్ బాడీని పోస్ట్ మార్టం కి తరలించి దుబాయ్ గవర్నమెంట్ ఇండియన్ ఎంబసీతో సంప్రదించి శ్రీదేవి మరణించారనే వార్తను ఇండియాకి చేరవేశారు. తన అందం, అద్భుతమైన సౌందర్యం, అభినయంతో ఎన్నో సినిమాల్లో నటించి పెద్ద ఫ్యాన్ బేస్ నే ఏర్పడేలా చేసుకున్న శ్రీదేవి మరణ వార్త సినీ రంగాన్ని శోక సముద్రంలో మునిగేలా చేసింది. కానీ ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే డాక్టర్స్ చెప్పిన విషయాలకి పోస్ట్ మార్టంలో ఉన్న విషయాలకి ఏమాత్రం సంబంధం లేదు. పోస్ట్ మార్టం ప్రకారం శ్రీదేవి మరణం వాటర్ డ్రైనింగ్ చే అయ్యిందని తెలిసింది. శ్రీదేవి మరణించిన సమయంలో ఆవిడ అధిక మొత్తంలో ఆల్కహాల్ తీసుకున్నారట.
ప్రపంచవ్యాప్తంగా శ్రీదేవి హార్ట్ అటాక్తో మరణించిందని భావిస్తుంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అందరి భావనలను చెరిపివేస్తూ ఒక వ్యక్తి బాత్ టబ్బులో పడి ఎలా మరణిస్తాడనే ఆలోచన రేకెత్తించింది. హై ప్రొఫైల్ కేసు అవ్వడంతో శ్రీదేవి కేసును దుబాయ్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ శ్రీదేవి తనంతట తాను మునిగిపోయిందా లేక తననెవరైనా నీటిలో ముంచి చంపివేశారా, శ్రీదేవి ఆల్కహాల్ తీసుకుని ఉంటే ఆమె తానే తీసుకుందా లేక మరెవరైనా బలవంతంగా తాగించారా అనే ఆలోచన రేకెత్తించేలా అనేక కొత్త కొత్త కోణాలలో దర్యాప్తు చేశారు. ఈ క్రమంలో దుబాయ్ అథారిటీస్ తాత్కాలికంగా శ్రీదేవి మృతదేహాన్ని భారత్కు అప్పగించేందుకు నిరాకరించారు. ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత చివరగా 2018 ఫిబ్రవరి 27న
శ్రీదేవి మృతదేహాన్ని అప్పగించారు.
ఆవిడ అంత్యక్రియలు సాంప్రదాయబద్ధంగా జరిపించారు. కొంతమంది చెప్పేదేంటంటే దుబాయ్ అథారిటీస్ శ్రీదేవి డెడ్ బాడీని ఇచ్చేందుకు నిరాకరించినప్పుడు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇద్దరు దుబాయ్లో తమ ఇన్ఫ్లుయెన్స్ను వాడి శ్రీదేవి డెడ్ బాడీని భారత్కు రప్పించేలా ప్రక్రియ వేగవంతం చేసేలా చేశారని చెబుతారు. శ్రీదేవి మృతదేహాన్ని ఇండియాకు తీసుకువచ్చిన తర్వాత మరొకసారి పోస్ట్ మార్టం నిర్వహించకపోవడంతో చాలా మందికి శ్రీదేవి మరణంపై అనుమానాలున్నాయి. కానీ ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే సునీల్ సింగ్ అనే ప్రొడ్యూసర్ శ్రీదేవి మరణం ఒక కుట్ర అని, శ్రీదేవి పేరిట 240 కోట్ల ఇన్సూరెన్స్ పాలసీ ఉందని, దాని కారణంగానే ఆమెను హత్య చేశారని కోర్టులో కేసు వేశాడు. కానీ కోర్టు దీనిని కొట్టివేసింది. దుబాయ్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ వెలువరించిన తన రిపోర్ట్లో శ్రీదేవి వాటర్ డ్రైనింగ్ కి గురై మరణించిందని వెలువరించింది. వీడియో మొత్తం చూశాక మీకేమనిపించింది? శ్రీదేవి మరణం సాధారణమైనదా లేక ఏదైనా కుట్ర దాగి ఉందా? వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.